హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to East Coast Weatherman channel. మీ అందరికీ నా తరపు నుంచి వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈరోజు మనం వాతావరణ అప్డేట్ విషయంలో మనం బంగాళాఖాతంలో అయితే ఒక అల్పపీడనం అయితే మనకి బలపడి వాయుగుండంగా ప్రస్తుతం మనకి ఒడిశా తీరం, అదేవిధంగా మనకి ఉత్తరాంధ్ర తీరం దగ్గర కొనసాగుతుంది. ఈ వాయుగుండం మనకి రానున్న మూడు రోజుల వ్యవధిలో ఉత్తరాంధ్ర మీదుగా ఒడిశా మీదుగా మనకి పశ్చిమ బంగాల్, ఉత్తర ఒడిశా అంటే ఉత్తరాంధ్ర మీదుగా పయనిస్తుంది కాబట్టి కాస్తంత భారీ వర్షాలు అయితే మనకు కురిసే అవకాశం అయితే తెలుగు రాష్ట్రాల్లో పలు ప్రాంతాల్లో కనిపిస్తుంది. అదేవిధంగా ఉత్తరాంధ్ర తీరంలో కూడా మనకి అక్కడక్కడ అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో అంటే నేడు మొదలుకొని రేపు, అదేవిధంగా మనకి సోమవారం వరకు అంటే సెప్టెంబర్ తొమ్మిది వరకు కూడా వర్షాలు కొన్ని ప్రాంతాల్లో భారీగా ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో వీడియోని చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. డీటెయిల్ అలా వీడియో ఇన్ఫర్మేషన్ అయితే వీడియోలో లభిస్తుంది కాబట్టి ఎవరు స్కిప్ చేయకుండా మొత్తం ఫోర్కాస్ట్ అంతా కూడా అర్థమయ్యే విధంగా నేను అప్డేట్ చేస్తాను కాబట్టి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా చివరిదాకా చూడడానికి ప్రయత్నించండి. సో వీడియోని స్టార్ట్ చేసుకుందాం. మనం ప్రస్తుతం ఉపగ్రహ చిత్రం అంటే శాటిలైట్ ఇమేజ్ మనం ప్రస్తుతం చూసుకుంటే బంగాళాఖాతంలోని తూర్పు భాగంలో, తూర్పు భాగం అంటే మనకి ముఖ్యంగా ఉత్తరాంధ్ర, అదేవిధంగా దక్షిణ ఒడి దక్షిణ ఒడిశాకు ఆనుకొని ఉన్న బంగాళాఖాతం ఈ ప్రాంతంలో మనకు ఒక వాయుగుండ ప్రాంతం అయితే ప్రస్తుతం కొనసాగుతోంది. ఈ వాయుగుండ ప్రాంతం నెమ్మది నెమ్మదిగా మనకి ఉత్తర దిశగా అంటే పశ్చిమ బంగాల్, అదేవిధంగా ఉత్తర ఒడిశా వైపుగా అంటే ఒడిశా ఉత్తర మన సారీ ఉత్తరాంధ్ర ఒడిశా మీదుగా మనకి పశ్చిమ బంగాల్ వైపు పయనించే అవకాశం రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. అంటే ఇక్కడి నుంచి మనకి ఈ దిశగా అంటే ఉత్తర దిశగా మనకి పైకి కదిలే అవకాశం అయితే కనిపిస్తుంది. దీని ప్రభావంతో మనకి గాలుల సంగమం ఏర్పడి తెలుగు రాష్ట్రాల్లోని కోస్తాంధ్ర, అదేవిధంగా తెలంగాణలో ఉత్తర భాగాలు, తూర్పు భాగాల్లో విస్తారంగా భారీ వర్షాలు, పలు ప్రాంతాల్లో ముఖ్యంగా ఉత్తర కోస్తాంధ్ర జిల్లాల్లో మనకి అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకి కనిపిస్తుందండి. ముఖ్యంగా ప్రస్తుతం చూసుకుంటే ప్రస్తుతం మనకి శాటిలైట్ ఇమేజ్ ప్రకారం చూసుకుంటే మొత్తం సమస్త కోస్తాంధ్ర ప్రాంతం, అదేవిధంగా ఒడిశా ప్రాంతాల్లో చాలా చోట్ల మనకి ప్రస్తుతం మేఘరూతమైన ఆకాశం అయితే ప్రస్తుతం కనిపిస్తుందండి. దాంతోపాటుగా మనకి ప్రస్తుతం వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తున్నాయి ఒకసారి మీటియోలాజిక్స్ లైట్నింగ్ అంటే మనకి లైట్నింగ్ అంటే ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఎక్కడెక్కడ కురుస్తున్నాయో ప్రస్తుతం ఒకసారి మనం చూసుకుందాం. ప్రస్తుతం మనం చూసుకుంటే మనకి ఉత్తరాంధ్ర జిల్లాలు, అదేవిధంగా మధ్యాంధ్ర జిల్లాలు అంటే విజయవాడ పరిసర ప్రాంతాలు, గుంటూరు పరిసర ప్రాంతాలతో పాటుగా మనకి ఎన్టీఆర్ జిల్లా, ఏలూరు జిల్లాతో పాటుగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాతో పాటుగా మనకి శ్రీకాకుళం జిల్లా, విశాఖపట్నం, విజయనగరం, అనకాపల్లి జిల్లాలో అక్కడక్కడ మనకి మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు అయితే ప్రస్తుతం మనకి కనిపిస్తున్నాయండి. ఈ వర్షాలు మనకి రాత్రికాల సమయం వెళ్ళే కొద్దీ అంటే ఈరోజు రాత్రికాల సమయం నుంచి మనకి ఉత్తరాంధ్రలో వర్షాలు భారీగా పుంజుకుని ఉన్నాయి. ముఖ్యంగా మనకి శ్రీకాకుళం జిల్లా, శ్రీకాకుళం జిల్లాలోని మనకి కాస్తంత చూసుకుంటే మనకి ఒడిశాకు ఆనుకున్న ప్రాంతాల్లో అతి భారీ వర్షాలు కూడా కురిసే అవకాశం అయితే మనకి రేపు కనిపిస్తుంది. సో వర్షాల తీవ్రత అనేది మనకి క్రమేపీ రాత్రి నుంచి పుంజుకుంటుంది. సో వర్షాల తీవ్రత మనకి రానున్న మూడు రోజుల వ్యవధిలో జిల్లాల వారీగా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఎంతెంత వర్షపాతం నమోదవుతుందో ఇప్పుడు ఒకసారి వివరంగా మాట్లాడుకుందామండి. సో ఒకసారి మనం చూసుకుంటే రానున్న మూడు రోజుల వ్యవధి అంటే నేడు, రేపు, అదేవిధంగా ఎల్లుండు అంటే సెప్టెంబర్ ఏడవ తారీఖు ఈరోజు ఇప్పుడు సాయంత్రకాల సమయం అవుతుంది. ఎప్పటి నుంచి మొదలు పెట్టుకొని ఈరోజు రాత్రికాల సమయం, అదేవిధంగా రేపు, అదేవిధంగా మనకి ఎల్లుండు అంటే సోమవారం సెప్టెంబర్ తొమ్మిది వరకు కూడా పలు ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అయితే కురిసే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుందండి. మిగతా జిల్లాల్లో కూడా వర్షాలు ఉంటాయి కానీ తక్కువ. అంటే ఏంటంటే ఉత్తరాంధ్ర మీద కంపేర్ చేసుకుంటే, ఉత్తరాంధ్రతో పోల్చుకుంటే మనకి మిగతా జిల్లాల్లో కాస్త తక్కువ వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తుందండి. సో జిల్లాల వారీగా వర్షాల వివరాలు ఒకసారి తెలుసు తెలుసుకుందాం. చూసుకున్నట్లయితే జిల్లాల వారీగా మనకి వర్షాలు వచ్చేసి శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లా, విశాఖపట్నంతో పాటుగా పార్వతీపురం మన్యం జిల్లాతో పాటుగా మనకి అల్లూరి సీతారామరాజు జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల నేడు నేటి నేడు రాత్రి నుంచి మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు, అదేవిధంగా రేపు రేపు అంటే రేపు సాయంత్రం వరకు కూడా మనకి కొన్ని ప్రాంతాల్లో అత్యంత భారీ వర్షాలు కూడా మనకి అతి భారీ వర్షాలు కూడా నమోదే అవకాశం అయితే కనిపిస్తుంది. అది కూడా మనకి ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే మనకి పది నుండి పదిహేను సెంటీమీటర్ల వర్షపాతం అయితే మనకి శ్రీకాకుళం జిల్లాలోని ముఖ్యంగా పలాస, అదేవిధంగా టెక్కలి అంటే ఏంటంటే కాస్తంత ఒడిశాకు శ్రీకాకుళంకు ఆనుకున్న బార్డర్ ప్రాంతంలో మనకు కాస్తంత భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కనిపిస్తుంది. విశాఖపట్నం నగరంలో మనకి కంటిన్యూస్గా అంటే ఎడాతెరిపి లేకుండా మోడరేట్ టు హెవీ రెయిన్ఫాల్ అనేది మనకి ఈరోజు నైట్ నుంచి రేపు ఈవినింగ్ వరకు అంటే సాయంకాల సమయం నుంచి మనకి సారీ ఈరోజు రాత్రికాల సమయం నుంచి రేపు ఈవినింగ్ వరకు అయితే మనకి కంటిన్యూస్గా మోడరేట్ నుంచి హెవీ రెయిన్ఫాల్ అంటే మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే విశాఖపట్నం నగరంలో కూడా మనకు కురిసే అవకాశం అయితే ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితిలో కనిపిస్తుందండి. ఇంకా ఉభయ గోదావరి జిల్లాలు అంటే కృష్ణా కావచ్చు, అదేవిధంగా మనకి ఉభయ గోదావరి జిల్లాలు కాకినాడ కావచ్చు, ఏలూరు, అదేవిధంగా మనకి కోనసీమ జిల్లా కావచ్చు, దాంతోపాటుగా మనకి ఎన్టీఆర్ జిల్లా, విజయవాడ, గుంటూరు పరిసర ప్రాంతాల్లో కూడా మనకి కాస్తంత మోస్తరు వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల భారీ వర్షాలు కురిసే అవకాశం కనిపిస్తుంది. బాపట్ల జిల్లాతో పాటుగా పల్నాడు, ప్రకాశం జిల్లాలో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని ప్రాంతాల్లో మనకి అంటే చాలా తక్కువ చోట్లలో అంటే ఒకటి లేదా రెండు చోట్ల మాత్రమే భారీగా ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. నంద్యాల, కర్నూలు జిల్లాలో కాస్త మనం కాస్తంత మోస్తరు వర్షాలు ఉండే అవకాశం ఉంది. అనంతపురం జిల్లా, సత్యసాయి జిల్లా, కడప జిల్లాతో పాటుగా ఈ తిరుపతి జిల్లా, నెల్లూరు జిల్లాతో పాటుగా మనకి అన్నమయ్య జిల్లాలో ఇంకా అన్నమయ్య జిల్లాలో మనకి తక్కువగానే వర్షాలు అంటే అక్కడక్కడ మాత్రమే సాయంకాల సమయంలో, రాత్రికాల సమయంలో రానున్న మూడు రోజుల వ్యవధిలో వర్షాలు ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అంటే రానున్న మూడు రోజుల వ్యవధిలో మనకి ఉత్తరాంధ్రలో అతి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. మిగతా కోస్తా ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాల్లో మనకి ఎక్కువ చోట్ల మోస్తరు వర్షాలు అండ్ మధ్య కోస్తాంధ్ర, గోదావరి ప్రాంతంలో మాత్రం అక్కడక్కడ భారీ వర్షాలు కూడా నమోదయ్యేందుకు ఆస్కారాలు మనకి ఎక్కువగా ఉన్నాయండి. ఇదండి మనకు ఓవరాల్గా కోస్తాంధ్ర, ఆంధ్ర విషయానికి వస్తే మనకి తెలంగాణ విషయానికి వెళ్దాం. తెలంగాణలో చూసుకుంటే మనకి రానున్న రెండు రోజుల వ్యవధి అంటే రానున్న రెండు రోజులు అంటే రేపు, అదేవిధంగా మనకి సోమవారం నాడు మనకి ఉత్తర తెలంగాణతో పాటుగా మనకి ఈశాన్య తెలంగాణ జిల్లాలో అధికంగా వర్షాలు ఉండబోతున్నాయి. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఆసిఫాబాద్ జిల్లాతో పాటుగా మనకి నిర్మల్ జిల్లాతో పాటుగా మనకి సిరిసిల్ల, సిద్దిపేట, అదేవిధంగా కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాతో పాటుగా భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, పెద్దపల్లి, రామగుండంతో పాటుగా మనకి నల్గొండ, ఖమ్మం, సూర్యాపేట జిల్లాలో కాస్తంత అధికంగా వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. మిగతా జిల్లాలు అంటే మనకి నిజామాబాద్ జిల్లాతో పాటుగా మనకి సంగారెడ్డి, వికా వికారాబాద్, రంగారెడ్డి, కామారెడ్డితో పాటుగా మెదక్, మేడ్చల్, అదేవిధంగా మనకి జనగామ జిల్లాతో పాటుగా మనకి నారాయణపేట, వనపర్తి, గద్వాల్, అదేవిధంగా నాగర్ కర్నూలు జిల్లాలో మనకి మోస్తరు వర్షాలు, అక్కడక్కడ మాత్రమే భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే రానున్న మూడు రోజుల వ్యవధిలో కనిపిస్తుంది. అంటే ఈ వాయుగుండం మనకి ఏంటంటే ఉత్తర దిశగా అంటే కాస్తంత మనకి అంటే మనకి ఉత్తర ఒడిశా మీదుగా మనకి ఉత్తర ఒడిశా, పశ్చిమ బంగాల్ వైపు కదులుతుండటంతో వర్షాల ప్రభావం అనేది మనకి తక్కువగానే ఉంటుంది. అంటే అంటే గత వాయుగుండం అంతా కాకపోయినా అంటే అంత ముంచేలాగా అంటే ఏంటంటే మనకి అత్యంత భారీ వర్షాలు నమోదవకపోయినా కొన్ని ప్రాంతాల్లో మాత్రం మోస్తరు నుంచి భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఎస్పెషల్లీ మనకు వచ్చేసి ముఖ్యంగా మనకు వచ్చేసి వర్షాలు ఎక్కువ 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 సార్లు ఎక్కువ శాతం మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదే అవకాశం అయితే మనకి కాసింత ఎక్కువగా ఉందండి. సో శ్రీకాకుళం జిల్లా వాసులు అయితే కాస్త అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే మనకి శ్రీకాకుళం జిల్లా బార్డర్ ప్రాంతంలో అంటే ఒడిశాకు ఆనుకున్న ప్రాంతాల్లో కాస్తంత అత్యంత భారీ వర్షాలు ఉండే అవకాశం అయితే మనకి కొన్ని ప్రాంతాల్లో అయితే కనిపిస్తుంది. ఇదండి ఓవరాల్ అప్డేట్. మరిన్ని వాతావరణ అప్డేట్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన నోటిఫికేషన్ బెల్ ఐకాన్ కూడా ఆన్లో పెట్టుకోండి. మరొక వీడియోతో మరి రేపు కలుసుకుందాం. Signing off East Coast Weatherman. Thank you for watching అండి.